Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఆయుర్వేదిక్ మెడిసిన్ తెలుసుకోవడంలో భాగంగా చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, నేరుగా మేము ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి తెలుసుకోవచ్చా, మాకు కొన్ని మెడిసిన్స్ గురించి చెప్పమని చాలా మంది కూడా అడుగుతుంటారు. అందులో భాగంగా కడుపులో ఉన్నటువంటి కఫాన్ని, ఆ కఫం వల్ల వచ్చినటువంటి ఏదైనా దగ్గు వల్ల కానివ్వండి, జలుబు కానివ్వండి, వేడి వల్ల కానివ్వండి, మోషన్స్ ఫ్రీగా రాకపోవడం, ఇలాంటి ఏ సమస్య అయినా సరే కఫ, వాత, పిత్త ఇలాంటి మూడు రకాల వ్యాధులు, అంటే మూడు రకాల సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులను కూడా పూర్తిగా తగ్గించే ఒక అద్భుతమైన ఆయుర్వేదిక్ మెడిసిన్ కామదూద రస. గుర్తుపెట్టుకోండి, కామదూద రస అనే మాత్రలు దొరుకుతాయి. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, అన్నం తిన్న తర్వాత వేసుకొని కొద్దిగా నీళ్లు తాగేసేయండి. ఇది కడుపులో ఉన్నటువంటి కఫం, నంజు ఉంటుంది కదా చాలా మందికి, ఈ నంజు కఫం అనేది క్రమక్రమంగా అదే కంటిన్యూగా తీసేసుకుంటూ మోషన్ ద్వారా బయటికి పంపించేస్తూ ఉంటుంది. దీని ద్వారా వచ్చేటువంటి దగ్గు కొంతమందికి గొంతులోనే ఉన్నట్టుగా ఉంటుంది నంజు, బయటికి రాదు. కొంతమందికి దగ్గినప్పుడే కొద్దిగా వస్తూ ఉంటుంది, తర్వాత మళ్ళీ అలాగే ఉండిపోతుంది. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళలో కానీ, లేదా ఎక్కువగా జలుబుతోటి, ఎలర్జీతోటి, తుమ్ములతోటి, లేదా సరైనటువంటి డైజెషన్స్ లేక గ్యాస్ ట్రబుల్ తోటి బాధపడే వాళ్ళకి ఈ సమస్యలతోటి ఎవరైనా సరే ఉంటే ఇది కంటిన్యూగా ఒక రెండు నెలల పాటు వాడండి. కామదూద రస దీన్ని అన్ని ఆయుర్వేదిక్ షాపులో అవైలబుల్గా ఉంటుంది, తీసుకొచ్చుకొని వాడండి. ఒకవేళ అది మీకు వాడే విధానం తెలియకపోతే కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కామదూద రసాన్ని ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, అన్నం తిన్న తర్వాత మాత్రలుగా వేసుకోండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కూడా రావు. కామదూద రస అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కఫ, పిత్త, వాత రోగాలన్నిటిలో కూడా, ఆమ్ల వ్యాధులకు కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది, మంచి ఉపయోగకారిగా పనిచేస్తుంది. ఇలాంటి సమస్యలకు మీరు అన్నిటికీ కూడా, అంటే ఈ ఉదర సమస్యలు అన్నిటికీ సుమారుగా దీన్ని వాడుకోవచ్చు. అంతేకాదు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. బట్ నేను చెప్పిన మోతాదు మాత్రమే వాడుకోవాలి, ఇష్టం ఉన్న మోతాదులో వాడుకోవద్దు, ఓకేనా? మరిన్ని ఇలాంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ సంబంధించినటువంటి ఎన్నో వీడియోస్ ముందు ముందు నేను తీయబోతున్నాను, అన్నింటినీ కూడా ఫాలో అవ్వండి అండ్ నోట్ చేసుకొని పెట్టుకోండి. ప్రతి దాన్ని కూడా నేను దేనికి వాడాలని చెప్పి నోట్ చేసుకొని పెట్టుకోండి. ఈ సమస్యలు వచ్చినప్పుడు ఇలాంటి వాటి మీద ధైర్యంగా నేరుగా వెళ్ళి నేను చెప్పిన మోతాదులో వాడుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.